నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సత్రం వీధి వినాయకుని నిమజ్జనంలో అపశృతి చోటు చేసుకుంది. వినాయకుని ఊరేగింపు సందర్భంగా టపాసులు కాలుస్తుండగా ప్రమాదవశాత్తు బాణాసంచా పేలి అక్కడే ఉన్న బ్యాటరీ వెహికల్కు నిప్పంటుకుంది. దీంతో ఒక్కసారిగా పెద్ద పేలుడు శబ్దం వచ్చింది. సమీపంలోనే ఉన్న సాయిబాబా మెడికల్ షాపు యజమాని బ్రహ్మయ్య, అతని భార్య రామ్దేవ్ బాబాలకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఘటనా స్థలానికి చేరుకుని ఘటనపై విచారణ చేపట్టారు. హుటాహుటిన క్షతగాత్రులను మెరుగైన చికిత్స కొరకు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. జరిగిన ప్రమాదంతో ఉత్సవ కమిటీ ఐదు మంది సభ్యులపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు ఎస్ఐ తెలిపారు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.